విశాఖపట్నంలో TCS company ఏర్పాటు చేయడం కోసం 22 ఎకరాలు కూటమి ప్రభుత్వం కేటాయించింది. ఒక్కొక్క ఎకరా కేవలం 99 పైసలకే, 99 పైసలకే ఈ 22 ఎకరాలని TCS company వాళ్ళకి అప్పచెప్పింది. దీని మీద వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున బురద జల్లి రాజకీయాలు చేయడం మొదలుపెట్టేశారు. ప్రభుత్వ భూముల్ని దారాదళం చేసేస్తా ఉన్నారు. 22 ఎకరాలు కేవలం 99 పైసలకి అప్పచెప్పారంటే ఎంత దారుణం. ఈ రోజున 12,000 ఉద్యోగాలు TCS company నుండి ఇస్తానంటున్నారు. ఒకవేళ 12,000 ఉద్యోగాలు ఏపీ నిరుద్యోగులకే వస్తాయా, లేదంటే యావత్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక మంది అప్లై చేసుకుంటారు కదా, వాళ్ళకు కూడా ఇస్తారా అని చెప్పి దీని మీద ఒక పెద్ద విమర్శను తీసుకొచ్చారు. వీళ్ళకి సగం మాత్రం అర్థమవుద్ది కదా, పాయింట్ టు పాయింట్ వాళ్ళు ఆలోచించారు కదా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. దాని గురించి మీకు ఫుల్ క్లారిటీ ఇస్తా, దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగుల పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్నారో మీకు క్లారిఫికేషన్ అయిపోద్ది. ఒకసారి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈరోజు పెద్ద ఎత్తున దీని మీద దుమారం రేపుతున్న ప్రతి ఒక్కరూ కాస్త ఆలోచించండి. కూటమి ప్రభుత్వం 22 ఎకరాలు కేటాయించింది, 99 పైసలకే TCS company వాళ్ళకి అప్పచెప్పింది. ఓకే, ఇక్కడ 12,000 ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు TCS కంపెనీతో ఒప్పందాలు కుదుర్చుకునే కదా, అన్ని క్లారిఫికేషన్ చేసుకునే కదా ఇస్తారు. ఇక్కడ ప్రథమ స్థానం బాగేనండి, ప్రథమ స్థానం ఏపీ నిరుద్యోగులకి వర్తింపజేసేలా చేయడానికి నియామకాలన్నీ క్లారిఫికేషన్ చేసుకుని ఈ రోజున ఇక్కడ 22 ఎకరాలు వాళ్ళకి కేటాయించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి సగం మాత్రమే కనపడుద్ది, పూర్తిగా కనపడదు. ఒక పక్కనే చూస్తారు, రెండో పక్కన చూడరు. నాణ్యానికి రెండు వైపులు ఉంటాయి కదా, ఒక పక్కన చూసి ఇదే జరుగుద్ది అని చెప్పి ఊహించేసుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు. ఇక రెండో పక్క గురించి వాళ్ళకి అవసరంలా. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక కంపెనీని ఇక్కడ ఏర్పాటు చేస్తుందంటే వాళ్ళకి వీళ్ళకి ఒప్పందాలు సరిగ్గా చేసుకునే కదా ఇక్కడ ఏర్పాటు చేయడం. ఇక్కడ ఆషామాషిగా చంద్రబాబు నాయుడు గారు ఏదో వ్యవహరించరు కదా. చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నది దానికి 100 రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఒకే ఒక ధ్యేయంతోనే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇంత తక్కువగా, అతి తక్కువగా భూములు వారికి కేటాయించారంటే ఒకసారి ఆలోచించండి. నిరుద్యోగ సమస్యకి పెద్ద పీట వేసేలా, ఆ సమస్యను తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు TCSలో IT రంగాన్ని అభివృద్ధి చేసే దిశగా ఆంధ్ర రాష్ట్రంలో IT రంగానికి ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఉద్యోగ అవకాశాలు కల్పించడం ప్రధాన ధ్యేయంగా ఇక్కడ TCSతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అక్కడ ఎక్కువ శాతం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. మిగతా రాష్ట్రాల్లో కూడా అప్లై చేసుకుంటారు. ఇక్కడ టాలెంట్ చూస్తారు, క్వాలిఫికేషన్ చూస్తారు, వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ అన్నీ మొత్తం చెక్ చేస్తారు. సో దీంట్లో సంబంధిత ఎవరైతే నైపుణ్యత ఉంటుందో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. మీరన్నట్టుగానే ఇతర రాష్ట్రాలకి ఇక్కడ ఉద్యోగ అవకాశం వచ్చిందనుకో, ఇక్కడ వాళ్ళు ట్యాక్స్ పే చేస్తారు కదా, ఆ ట్యాక్స్ రాష్ట్రానికి చెందుద్ది కదా, మరి ఇక్కడ అభివృద్ధి జరుగుద్దా జరగదా? మీరు ఒకసారి క్లారిఫికేషన్ చేసుకోండి. ఇక్కడ ట్యాక్స్ పే చేస్తే వాళ్ళు ఆ రూపాయి మన సంపదలో జమ అవుతుందా, వాళ్ళ రాష్ట్రంలో జమ అవుతుందా? ఆ మాత్రం కూడా ఆలోచించకపోతే ఎలాగండి? ఒకసారి ఇక్కడ TCS కంపెనీ ఏర్పాటు చేస్తే, ఇక్కడ కనుక నిజంగా అభివృద్ధి జరిగితే ఆ కంపెనీ వాళ్ళే ఇంకో కంపెనీకి చెప్తారు కదా, ఇదిగో ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో ఇక్కడ మేము కంపెనీ స్టార్ట్ చేసాం, ఇక్కడ మంచి లాభాలు వర్తింపజేస్తామని, ఇక్కడ బాగుంది, ఇంకో కంపెనీ వాళ్ళు కూడా ఇక్కడ టైప్ పెట్టుకుని ఇక్కడ పెట్టండి అని చెప్పి వాళ్ళు ఇంకో కంపెనీకి అవకాశం ఇస్తారు కదా. ఈ రకమైన అభివృద్ధి ఎందుకు ఆలోచిస్తారు మీరు? ఇక్కడ నిరుద్యోగులుగా ఉన్నటువంటి సమస్యలు తీరుతామంటే పోనీ ఇతర రాష్ట్రాలు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఉద్యోగాలు చేస్తారు కదా. ఆ ఉద్యోగాలు చేసే వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు కూడా ఇక్కడ ఉద్యోగాలు చేయడం చెప్పి అనేక మంది ఇక్కడ కూడా ఎదురవడానికి అవకాశం ఉంది కదా. ఇలాంటి మీకు అభివృద్ధి పనులు మీకు కనిపించవు. చంద్రబాబు నాయుడు గారు ఆషామాషా వ్యక్తి కాదు. ఏదైనా ఒక విషయాన్ని ఆలోచిస్తే ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుంటారు. అన్ని రకాలుగా ఆలోచించి ఈ రోజున ప్రతిదీ ఇక్కడ పెట్టాలా లేదా, ఇక్కడ ఈ పరిశ్రమ ఉండాలా లేదని చెప్పి క్లారిఫికేషన్ చేసుకుంటారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ పరిశ్రమలు పెట్టిన ఇక్కడ పక్క రాష్ట్రాలు తరిమేస్తా ఉంటాడు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు లేకుండా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినా సరే జగన్మోహన్ రెడ్డికి చీమ కుట్టినట్టు కూడా ఉండదు. మీరు ఉద్యోగాల గురించి, ఉద్యోగ భర్తీల గురించి, నిరుద్యోగ సమస్యల గురించి మాట్లాడుతున్నారు. నిన్నగాక మన నిరుద్యోగుల కోసం ధర్నా చేశారు. ఏ రకంగా చేశారో కూడా అర్థం కాదు. ఏ పాయింట్ ఆఫ్ వెర్షన్లో మీరు ధర్నాలు చేశారు? మెగా డిఎస్సి గురించి ధర్నా చేశారు. ఈరోజు మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నారు. ఉద్యోగ సమస్యలు తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇంకా మీకేంటి? ఏదో ఒక రకంగా ప్రభుత్వం మీద బురద జల్లాలి, ఏదో ఒక అంశం మీద ప్రభుత్వం మీద విమర్శలు చేసుకొచ్చి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావాలి, ప్రజల్లో చెడ్డ పేరు తీసుకొచ్చేలా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కంకణం కట్టుకుని పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో TCS కంపెనీ కనుక ఏర్పాటు చేస్తే IT రంగం అభివృద్ధి చెందుతుంది. ఈ TCS కంపెనీ కోసం అనేక రకాలుగా ఇతర రాష్ట్రాలు పోటీ పడతా ఉన్నాయి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విశాఖపట్నంలో ఈ TCS కంపెనీ ఏర్పాటు చేస్తానంటే ఒకసారి ఆలోచించండి. కర్ణాటకకి బెంగళూరు రాజధానిగా ఉంది, తమిళనాడుకి ముంబై రాజధానిగా ఉంది, తెలంగాణకి హైదరాబాద్ రాజధానిగా ఉంది. మరి ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏది? గతంలో అయితే అమరావతి రాజధానిగా చెప్పుకునేవాళ్ళు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు, 3 ముక్కలు కాలయాపన చేశాడు. వైజాగ్ రాజధాని అన్నాడు, కర్నూలు రాజధాని అన్నాడు, మీకు నచ్చిన చోట మీరు రాజధాని పెట్టేసుకోండి, అమరావతి రాజధానికి వెళ్తే అమరావతి పెట్టుకోండి అని చెప్పి 3 రాజధానులు 3 ముక్కలు చేసి కాలయాపన చేసి రాజధాని లేకుండా చేశాడు. ఇందువల్ల కాదు పరిశ్రమలు లేక ఏర్పాటు కాకపోవడం, ఇందువల్ల కాదు నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోవడం. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమరావతి రాజధాని పనులు ఎందుకు శరవేగంగా పూర్తి చేస్తుందో ఒకసారి ఆలోచించండి. ఏ పరిశ్రమ పెట్టేవాడైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో కేంద్ర బిందువును చూసుకుంటాడు. ఎవరైనా సరే ఎక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయాలనుకున్నా ఆ రాష్ట్రంలో కేంద్ర బిందువు ఏంటి, ఆ రాష్ట్రంలో రాజధాని ఉంది, ఆ రాజధానికి సంబంధించి ఇక్కడ ప్రతిష్టత ఏంటి, ఇక్కడ మౌలిక వసతులు ఏమున్నాయి, ఇక్కడ పరిశ్రమ ఏర్పాటు చేస్తే మనకి ఎటువంటి రకాలుగా ఫెసిలిటీస్ కల్పిస్తారు, మనం ఇక్కడ ఏ రకంగా ముందుకు వెళ్ళవచ్చు అని చెప్పి అన్ని రకాలుగా చర్చ చేసుకుని ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేయడానికి ప్రధాన కారణం ఇక్కడ పెట్టుబడులు పెట్టించే విధంగా అడుగులు ముందుకేయడం. ఇందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేయడానికి నిమగ్నమై పనిచేస్తూ ఉంది.
ఇక్కడ రాజధాని కనుక ఏర్పాటు చేస్తే ఇస్తే అనేక మంది పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటారు. పారిశ్రామికవేత్తలు వస్తారు, ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తారు. ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీరుతుంది. ఇందులో భాగంగానే TCS company కూడా అందులో ఒకటే. TCS company కోసం అనేక దిగ్గజ రాష్ట్రాల్లో దిగ్గజ కంపెనీలు పోటీ పడతా ఉన్నాయి. ఇక్కడ మహారాష్ట్రంలో పెట్టండి, మహారాష్ట్రంలో పెట్టండి అని చెప్పి TCS company కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి టాప్ మోస్ట్ కంపెనీలో ఒక కంపెనీ TCS కంపెనీని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే గర్వపడాలి. అంతేకాకుండా దీని మీద కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురదజల్లి రాజకీయాలు చేస్తున్నారంటే వీళ్ళని ఏమనాలో మీ ఊహకే వదిలేస్తూ ఉన్నారు. వీళ్ళు పెట్టరో, వీళ్ళు పెట్టేవాళ్ళని పెట్టనివ్వరు, వీళ్ళు చేయరు, వీళ్ళు చేసేవాళ్ళు చేయనివ్వరు, వీళ్ళు అభివృద్ధి చేయరు, అభివృద్ధి జరిగేదాన్ని జరగనివ్వరు. ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లి రాజకీయాలు చేయడం, శవ రాజకీయాలు చేయడం కాకుండా ప్రజలను ఉద్దేశించి ఏమైనా చేయగలిగారా? అందుకే కదా ప్రజలు గతంలో మీకు 150, 160 సీట్లు ఇస్తే ఈ రోజున కేవలం 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగుల కోసం ముసలి కన్నీరు కరుస్తున్నటువంటి మిమ్మల్ని ఏ వనాలు కూడా అర్థం కావట్లా. మీరు రాష్ట్రం యువత యువకుల గురించి ఆలోచిస్తారా? ఉద్యోగాలు కల్పించండి అంటే ఆంధ్ర రాష్ట్రంలో 5,000 ఉద్యోగాలు కల్పించారా? ఏంటి, 10th చదివిన వాడికి, డిగ్రీ చదివిన వాడికి, ఇంటర్ చదివిన వాడికి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వారికి, ఎంత చదివినా సరే 5,000 రూపాయల సంబంధించి ఉద్యోగాలు ఇక్కడ చక్కగా దర్శనమిస్తూ ఉంటాయి. ఇంకేమనంటే బారు షాపుల్లో ఉద్యోగాలు అంటావు, చేపల మార్కెట్లో ఉద్యోగాలు అంటావు, చికెన్ షాపుల్లో ఉద్యోగాలు అంటావు. ఏంటయ్యా ఉద్యోగాలు? ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్య విపరీతంగా పెరిగిపోయి ఆ ఎంప్లాయ్మెంట్ లేకుండా పోవడం ప్రధాన కారణం నువ్వు కదయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్ర రాష్ట్ర యువత యువకులు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవడానికి ప్రధాన నిందితుడు నువ్వు కదయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మళ్ళీ మీరు ముసలి కన్నీళ్ళు కారుస్తూ రాష్ట్రంలో నిరుద్యోగ అన్యాయం జరిగిపోతా ఉంది, నిరుద్యోగులు మోసం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రగల్భానాలు పలుకుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రోజున జరుగుతున్న అభివృద్ధిని ఒకసారి చూడండి. కూటమి ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల ఎంత చక్కగా వ్యవహరిస్తుందో ఒకసారి చూడండి. అన్న మాట ప్రకారంగా అన్ని రకాలుగా నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉంది. అంతే తప్ప బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం వల్ల ఉపయోగం ఏం లేదు. ప్రభుత్వం అనుకున్న పని ఒక్కటొక్కటికి నెరవేరుస్తూ ఉంది. కుదిరితే సహకరించాలి, లేదంటే ప్రశాంతంగా కూర్చోండి తప్ప ప్రజల్లో మీకు ఉన్నటువంటి కాస్త ఆ యొక్క మంచి పేరును కూడా నాశనం చేసుకోమాకండి. ఈసారి 11 సీట్లు వచ్చినాయి, రేపొద్దున 11 సీట్లు కూడా వస్తాయి లేదో, డిపాజిట్ కూడా వస్తాయి లేదో మీ ఊహకే వదిలేస్తాం. కాస్త ఆలోచించుకొని ప్రజల్లో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడుకోవాలో కాస్త ఆలోచించి వ్యవహరించాలి.